నమస్తే ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నాతో పాటు స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ Katta Karthik ఉన్నారు, మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే. కార్తీక్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ ఎమ్మెల్యేల మీద అతను పూర్తిగా కంట్రోల్ తప్పిపోయాడు, కంట్రోల్ మిస్ అయిపోయింది. ఎమ్మెల్యేలు కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని పట్టించుకోవట్లేదు. ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ. వాస్తవం ఉందా?
వలి, ముందుగా మీకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా, అలానే తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక మీరు అడిగిన ప్రశ్నకు వచ్చినప్పుడు వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి పదకొండు మంది ఎమ్మెల్యే. ఆ పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఆరుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు రాబోతున్నట్టుగా మనకున్న సమాచారం. నోటీసులు ఎందుకు అంటే సహజంగా వైసీపీ ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంది, అసెంబ్లీకి వెళ్ళొద్దు అని. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి వెళ్ళొద్దని ఒక నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. అయితే ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు చెప్పా పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సమాచారం లేకుండా అసెంబ్లీ లాబీలోకి వెళ్ళి రిజిస్టర్లో సంతకం చేసి, అంటే అసెంబ్లీకి వచ్చినట్టుగా సంతకం చేసి టీఏలు డిఏలు పొందుతున్నారు, ఇతర అలవెన్సులు పొందుతున్నారు అనేటువంటిది అసెంబ్లీ ఎథిక్స్ కమిటీ వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు. వాళ్ళు ఇప్పుడు నోటీసులు పంపడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలియవస్తున్న సమాచారం. ఈ నోటీసు సమాచారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు కూడా జరిగినటువంటి విషయాల మీద ఆరా తీసినట్టుగా వస్తున్న సమాచారం. ఈ సంతకాలు పెట్టింది ఎవరు అంటే ఈవెందో పెద్దిరెడ్డి గారు బ్రదర్స్ కూడా ఉన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు, వీరిద్దరూ కూడా వెళ్ళి సంతకాలు పెట్టారు. మరి ఈ సంతకాలు పెట్టిన విషయం అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదట. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఎమ్మెల్యేలు వెళ్ళి అసెంబ్లీలో సంతకాలు పెడుతున్నారనేటువంటి విషయం బయటకు వచ్చిందో వెంటనే మీరన్న చర్చ స్టార్ట్ అయింది. అసలు ఎమ్మెల్యేల మీద జగన్మోహన్ రెడ్డి గారి కంట్రోలింగ్ ఉందా లేదా అని. చివరికి పెద్దిరెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమాచారం లేకుండా కొన్ని పనులు చేస్తున్నారా అనేటువంటి చర్చ స్టార్ట్. పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయానికి కట్టుబడకుండా ఈ సంతకాలు పెట్టి రావటం ఏంటి? ఇది పార్టీ పరువును తగ్గించడం కదా, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని తగ్గించడం కదా. ఇప్పుడు ఒకవేళ రేపు ఎథిక్స్ కమిటీ వాళ్ళు అలవెన్స్ లాభ చేసినా, శాలరీ లాభ చేసినా, లేదా వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యల కింద స్పీకర్ గారు ఒకవేళ వాళ్ళ మీద అనర్హత పెట్టి వేశారనుకో, ఏం చెప్పుకుని ఎన్నికలకు వెళ్ళాలి వైసీపీ? లేదో మేము దొంగసారిగా సంతకాలు పెడుతుంటే మమ్మల్ని మమ్మల్ని సస్పెండ్ చేశారు, మమ్మల్ని మళ్ళీ ఎమ్మెల్యేలు గెలిపించండి అంటే ఎబ్బెట్టుగా ఉంటుంది కదా, చెప్పుకోవడానికి రీజన్ ఉంటుంది కదా. సో ఇది కొంత పార్టీకి ఇబ్బందికరం, దీన్ని సమర్థించుకోవడానికి కూడా వైసీపీ ఇబ్బంది పడుతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరి మీద కూడా సీరియస్ అయ్యారట. ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంది? అసలు ఎమ్మెల్యేల మీద జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోలింగ్ ఉందా? కంట్రోలింగ్ ఉండాలంటే సహజంగా చేతిలో అధికారం అన్నా ఉండి ఉండాలి. చేతిలో అధికారం ఉందనుకో జగన్మోహన్ రెడ్డి గారితో పని ఉంటుంది కాబట్టి, ప్రభుత్వానికి అధినేతగా ఆయన ఉంటాడు కాబట్టి ఆయన అంటే భయమో గౌరవం వాళ్ళ మీద పట్టు ఉంటుంది, ఎమ్మెల్యేల మీద జగన్మోహన్ రెడ్డి గారి పట్టు ఉంటుంది. లేదు అంటే పార్టీకి ఒక సిద్ధాంతం ఉండాలి. అంటే సిద్ధాంత నిబద్ధత ఉన్నప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా ఆ పార్టీ కోసం, ఆ పార్టీ నాయకుడి కోసం పనిచేస్తారు. ఇప్పుడు వైసీపీకి సిద్ధాంతం ఏంటి? వైసీపీ సిద్ధాంతం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం తప్ప ఇంకేమైనా ఉందా? ఆ పార్టీ సిద్ధాంతం ఏంటి అంటే నువ్వేం చెప్తావు? కాబట్టి ఆ పార్టీకి ఒక భావాజాలం కానీ, ఒక సిద్ధాంతం కానీ, ఒక విధానం కానీ లేదు. ఈవెన్ దో స్ట్రక్చర్ కూడా లేదు. అంటే party parliamentary committee, polit bureau, లేదా పార్టీ స్టేట్ కమిటీ, ఆ పార్టీ స్టేట్ కమిటీ కూర్చొని పార్టీకి సంబంధించిన అన్ని విషయాలు నిర్ణయం తీసుకోవడం కూడా ఏం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారికి రాత్రి ఒక కల వస్తుంది. ఆ కళని పొద్దున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తారు. అదే పార్టీ నిర్ణయంగా అమలు చేయబడింది. అంతే తప్ప ఒక స్టేట్ కమిటీ కూర్చొని ఇది పలానా అమరావతి మీద మన పార్టీ ఏ నిర్ణయం తీసుకుందాం, అసెంబ్లీకి వెళ్ళటం మీద పార్టీ ఏ నిర్ణయం తీసుకుందాం, పరిశ్రమలు తీసుకురావటం మీద ఏ నిర్ణయం తీసుకుందాం, రూపాయికే భూమి ఇవ్వటం మీద ఏ నిర్ణయం తీసుకుందాం అని పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకోవటం అనేటువంటి పద్ధతి వైసీపీలో లేదు. ఇప్పుడు ఈ నిర్మాణం ఎప్పుడైతే ఉండదో, సిద్ధాంత నిబద్ధత ఎప్పుడైతే ఉండదో, ఆ చేతిలో అధికారం కూడా లేదు కాబట్టి సహజంగా ఇక కంట్రోలింగ్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్. అంతే.
ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధేయులుగా పనిచేయాలన్న కమిట్మెంటు వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి భావజాలం నచ్చనా రావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి భావజాలం లేదు, వైసీపీకో భావజాలం లేదు, అధికారం అనే రావటం అనేటువంటి కాన్సెప్ట్ తప్ప.
ఉమ్.
కాబట్టి ఇది లేనప్పుడు ఆటోమేటిక్గా ఎమ్మెల్యేల మీద, పార్టీ మీద, పార్టీ నాయకుల మీద జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోలింగ్ పవర్ తప్పిద్ది.
ఉమ్.
మొన్నదాకా ఉందంటే చేతిలో అధికారం ఉంది కాబట్టి ఎమ్మెల్యేల మీద, నాయకుల మీద కంట్రోలింగ్ పవర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
ఉమ్.
ఇప్పుడు గతంలో ఉన్నది ఇప్పుడు లేనిది చేతిలో అధికారం. అందుకనే గతంలో ఉన్న కంట్రోలింగ్ పవర్ ఎమ్మెల్యేల మీద కావచ్చు, పార్టీ నాయకుల మీద కావచ్చు, ఇవాళ లేరు. ఇప్పుడు వాళ్ళందరినీ పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు క్లాస్ బీకే పరిస్థితులు కూడా లేరు. నిజానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పిలిచి మాట్లాడి మీరు ఎందుకు దొంగ చోటగా సంతకం పెడుతున్నారు అన్నారనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు? సరే ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు గెలుపోటములు వీళ్ళకి సంబంధించిన విషయం కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉప ఎన్నికలు వచ్చినా సేఫ్ జోన్ సీట్లో ఉన్నారు, పులివెందుల్లో సేఫ్ జోన్గా ఉన్నారు.
ఉమ్.
ఆయన వాళ్ళ కుటుంబం అంటే తరతరాలుగా రాజశేఖర రెడ్డి గారు కొన్ని కోట్లు నిర్మించిపోయారు, ఆ కోర్టులో ఆయన ఉన్నారు, ఆయన కొద్ది సేఫ్ జోన్ సీటు. కానీ వీళ్ళందరూ సేఫ్ జోన్ సీటు కాదుగా. కూటమి చేతిలో అధికారం ఉంది, గట్టిగా ప్రయత్నం చేస్తే అరకు పాడేరు మళ్ళీ కూటమికి రావచ్చు అధికారం. ఆ ఎమ్మెల్యేలు పాపం అనర్హులు అయిపోతారుగా, ఎమ్మెల్యేలు కాకుండా వెళ్ళిపోతారుగా. ఉప ఎన్నికలు వస్తే ఎమ్మెల్యేలు ఖర్చు పెట్టుకోవాలి, ఎమ్మెల్యేలు కష్టపడాలి, కష్టపడ్డా ఖర్చు పెట్టినా గెలుస్తారో లేదో తెలియదు.
ఓకే.
ఎందుకు అంత లైఫ్ రిస్క్ చేయాలి? రాజకీయ జీవితం ప్రమాదంలో పడిపోయింది కదా. సో ప్రమాదంలో పడకుండా ఉండాలంటే వచ్చినట్టుగా సంతకాలు పెట్టాలి, అందుకని పెడుతున్నాం సార్ అని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే సమాధానం ఏంటి అసలు? ఇంకోటి, ఎమ్మెల్యేలతో చర్చించి నిర్ణయం తీసుకున్నాడా అసెంబ్లీకి వెళ్ళొద్దని? నువ్వు చెప్పు, అసలు అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి ఉన్న కారణం ఏంటి?
ఉమ్.
ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం. అంతేగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది.
ఉమ్.
ఎవరికి కావాలి ప్రతిపక్ష హోదా? జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. ఎందుకు కావాలి? ఆయనకి కొద్దిగా హోదా కావాలి కాబట్టి, ఆయన అసెంబ్లీకి వచ్చినప్పుడు కొద్దిగా ఎక్కువసేపు మైక్ ఇవ్వాలి కాబట్టి, ఆయన ప్రోటోకాల్ కావాలి కాబట్టి ప్రతిపక్ష హోదా కావాలి.
ఉమ్.
ఆయనకి ప్రోటోకాల్ ఇప్పించుకోవడం కోసం, ఆయనకి ఎక్కువసేపు మైక్ ఇప్పించుకోవడం కోసం, ఆయన హోదాను పెంచుకోవడం కోసం ఎమ్మెల్యేని బలిపశువులు చేస్తానంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు?
ఉమ్.
అసలు ఎందుకు బలిపశువులు కావాలి అంటే పార్టీ కోసం పనిచేయటం వేరు, ఒక వ్యక్తి కోసం పనిచేయటం వేరు. వైసీపీ అనేది ఒక పార్టీ, పార్టీకి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అంతే. మొత్తం జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేయాలి, జీవితం మొత్తం త్యాగం చేయాలి, రాజకీయ జీవితం త్యాగం చేయాలంటే ఎందుకు చేస్తారు వాళ్ళు?
ఉమ్.
ఎందుకు చేయాలి వాళ్ళు?
ఓకే.
కాబట్టి అంతిమంగా ఎమ్మెల్యేల్లో ఆ రకమైనటువంటి ఆగ్రహం వచ్చింది. ఇక ఈ విషయంలో ఎంత జగన్మోహన్ రెడ్డి గారు గెలుక్కుంటే ఆయనకి అంత నష్టం. ఎమ్మెల్యేల మీద కంట్రోలింగ్ పవర్ పోతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి డెసిషన్స్ వల్లే. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టాలి, పార్టీ ఫంక్షనింగ్ మీద దృష్టి పెట్టాలి, పార్టీకి ఒక విధి విధానాలు, సిద్ధాంత రూపకల్పన మీద దృష్టి పెట్టాలి, ఒక ప్రాతిపదికన పార్టీని నడపాలి. అప్పుడు పార్టీ ఎంత స్ట్రెంగ్త్ అయితే ఈ పార్టీలో ఉంటేనే మా రాజకీయ జీవితం ఉంటుంది, ఈ పార్టీలో ఉంటేనే మేము పొలిటికల్గా సర్వైవ్ కాగలం అనేటువంటి ఒక నమ్మకం ఉంటేనే పార్టీ అధ్యక్షుని గౌరవిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి కమాండింగ్స్ నడుస్తాయి. లేదు ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఆయన రోజు రోజుకి పలచన పడుతున్నారు. జనంలో ఎప్పుడైతే పలచన పడతారో ఆటోమేటిక్గా క్యాడర్లో కూడా పలచన పడతారు, నాయకత్వంలో కూడా పలచన పడతారు. నాయకత్వంలో పలచన పడటానికి ఉన్న కారణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి వివిధ విషయాల్లో ఆయన వైఖరి. ఆయన ఎంత కమెడియన్గా అవుతున్నారు, ఎంత ట్రోల్స్ గురవుతున్నారు నీకు తెలియంది కాదు. ఈ దేశంలో ఒక సంవత్సర కాలంలో ఎక్కువ ట్రోల్స్ గురైన వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, అవునా కాదా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో
అంటే మళ్ళీ తను తను మార్చుకొని మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా ఉంది. కానీ ఆ వైపుగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారా? ఎందుకు ఉండదు? ఏ నాయకుడికైనా తనను తను మార్చుకొని జనం దగ్గరికి వెళితే నేను మారాను అని చెప్పుకోగలిగితే అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మారాను అని చెప్పుకోవడానికి ఇష్టపడట్లేదే. మొన్న అమరావతి మీద కామెంట్ చేశారు, లేదు అనుకోకుండా తప్పు చేశాను, తప్పుడుగా మాట్లాడాను, నేను నా ఉద్దేశం అది కాదు అని చెప్పేసి ఆయన వచ్చి వివరణ ఇచ్చుకోవాలి. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి వివరణ ఇస్తే ఎట్టా? జనంతో ఇగోకపోతే ఎట్టా?
అల్టిమేట్గా జగన్ కామెంట్సే కదా హైలైట్.
అంతే కదా. ఇప్పుడు పార్టీ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి, ఆయన చేసిన కామెంట్స్ వివాదమైనవి. ఇప్పుడు ఆ వివాదానికి పులుస్తా పెట్టుకోవాల్సింది మళ్ళీ ఆయనే.
ఆయనే. లేదంటే ఆయన అదే స్టాండ్తో ఉన్నాడు అమరావతి మీద, ఇక ఆయన స్టాండ్ అదే, ఆయన ఈ నిర్మాణం అవుతున్న అమరావతిని కూడా ఆయన కూల్చేస్తాడు అనే భావన వస్తుంది కదా.
ఆ భావన ఎప్పుడైతే వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు పలచనైపోతారు కదా జనంలో. జనంలో పలచనైపోయారంటే ఇక ఆయన మాట ఆయన పార్టీ ఎందుకు వింటది, ఆ పార్టీ నాయకులు ఎందుకు వింటారు? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఇక్కడ సిద్ధాంతం లేనప్పుడు లేదు భావాజాలం లేనప్పుడు అవసరాలు ప్రాతిపదిక. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అధికారం అవసరం, వీళ్ళకేమో జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే పదవులు వస్తాయని అవసరం.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే పదవులు రావు అని తెలిసిన రోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకుంటారు చెప్పు? జగన్మోహన్ రెడ్డి గారు మాట ఎందుకు వింటారు చెప్పు?
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళ అవసరం సర్వే అయినంత కాలం వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మాట వింటారు, ఉంటారు.
అవును.
ఎప్పుడైతే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారితో ఉండటం వల్ల పదవులు రావు, మా అవసరాలు తీరవు అని అనుకుంటారో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి జారుకుంటారు. క్రమంగా జగన్మోహన్ రెడ్డి గారి మాట ఏంటో ఆఫ్ చేస్తారు. ఇది జరుగుతుంది.
చూద్దాం, ఇంకా మార్పు రాదని చెప్పేసి మీరు బలంగా చెప్తా ఉన్నారు. ఆయన స్టైల్ అంతే అని చెప్పేసి మనం కూడా అనుకోవాలి. చూద్దాం. Thank you very much.